తల్లిదండ్రులు పిల్లలకు భయపడుతున్నారు. పిల్లలు ఏం చెప్తే అది, ఇవాళ ఈ కూర వండమంటే ఆ కూరే వండాలి వాళ్ళ ఇంట్లో, ఈ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ కొనివ్వాలి. మనం ఏం నేర్పుతున్నాం? మనం ఏం నేర్పుతున్నాం? మనం ఏమి ఇస్తున్నాం పిల్లలకి? చెప్పండి. మేము ఇట్లా లేమండి, మా అమ్మ నాన్న చెప్పింది విన్నాం, మరి నువ్వెందుకు అట్లా చేస్తున్నావు? వాల్యూస్ అనేవి తరాలతో పాటు మారిపోవు. ఒక తరం మారిపోయిందని, ఒక తరం వెళ్ళిపోయినంత మాత్రాన విలువ మారిపోదు. అదే విలువ నువ్వు కొనసాగించాలి. నిన్ను నీ తల్లిదండ్రులు ఎలా పెంచారో, ఇదిగో అవ్వ పెంచిందంట విశ్వాసంతో, ఆ విశ్వాసంతో కూతురులోకి వచ్చింది. ఈ కూతురులోకి వచ్చిన విశ్వాసం మళ్ళీ కూతురు ఏం చేస్తుంది? తన కుమారుల్లోకి పోస్తుంది. విశ్వాసం అంటే ఇది ఏమన్నా పాల పోయటానికి ఎంత కష్టం చెప్పండి. చెడగొట్టడం తేలిక, భక్తి నేర్పడం అంత తేలికైన విషయమేమి కాదు. విశ్వాసం నేర్పడం, విశ్వాసాన్ని పోయడం అదంత తేలికైన పని కాదు. ఈ దినాల్లో తల్లిదండ్రులకు ఓపిక లేదు, ఖాళీ లేదు, అసలు ఆ ఊసే లేదు. ఏది వాక్యం నేర్పాలి, విశ్వాసాన్ని పోయాలి పిల్లలు. పోయొద్దా విశ్వాసాన్ని? భక్తి కలిగిన తల్లి కలిగిన ఏ పిల్లవాడు పేదవాడవడో. భక్తి కలిగిన తల్లి ఉన్నటువంటి పిల్లవాడు ఎన్నడూ పేదవాడు అవడో. భక్తి కలిగిన తండ్రి ఉన్న పిల్లవాడు ఎన్నటికీ పేదవాడు కాడు. వాడు ఖచ్చితంగా ఐశ్వర్యవంతుడే. వాడు ఖచ్చితంగా దేవుని కాడిని మోస్తాడు. వాడి జీవితం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రభు కార్యాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం.